ఘట్టమండి. ఈ జతతో ఈవేళ ఒంటిమిట్ట మండలం పెద్ద కొత్తపల్లి గ్రామంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి మూడో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలు ఈ జతతో పూర్తవుతాయండి. ఈ జత చివరి జత. సునమైంది ఆ చివరి చివర ఈవేళ నిర్వహిస్తున్నటువంటి యొక్క శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి వారి మూడో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని లైన్మెన్ సుబ్బారెడ్డి గారు మొదటి బహుమతిగా 50,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతిగా క్లాస్ 1 ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ గారైనటువంటి ఎస్వి రమణ గారు 40,000 రూపాయలు. మూడో బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని కె రామచంద్రయ్య గారు 20,000 రూపాయలు, ఎం రామచంద్రయ్య గారు 10,000 రూపాయలు, ఇరువురు మూడో బహుమతిగా 30,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతిగా కె పెంచలయ్య గారు 20,000 రూపాయలు. ఐదో బహుమతిగా ఒంటిమిట్ట మండలం ఆ యొక్క చెరువు ఆయకట్టు వైస్ చైర్మన్ గారు కె యానాదయ్య గారు 10,000 రూపాయలు. ఆరో బహుమతిగా పూల రమణయ్య గారు ఆ యొక్క ఆరో బహుమతిగా 5,000 రూపాయల యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేసినటువంటి దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చివరి జత శ్రీ సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, KBRM బుల్స్, అలగమూరు గ్రామం, మిడతోల మండలం, నంద్యాల జిల్లా, నంది గణపతి గిత్తల జత 12 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మధ్యల రామచంద్ర గారు 2,000 రూపాయలుంది కన్సులేషన్. రైట్.
అన్నా, ఈ పక్క వాళ్ళందరూ బయట పోండి. ఈ పక్క అనుకుంటారంటారు జనం బయటికి పో. సతీష్ అన్న రండి, మీరు కూడా రండి. ఏ గాలి, నువ్వు బయటికి పో, నేను చెప్తాను, నేను బయటికి ఎత్తేస్తాం. శ్రీ సోప్సావళి ఆశీస్సులతో డ్రాలో చివరి జత 11వ జత చివరి ఘట్టమైనటువంటి KBRM bulls కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పంతులు పగ్గాల రథసారథి బాపనయ్య, మామూలు బాపనయ్య కాదు, గంట పగులుతుంది. కేక, మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోడేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులపల్లి వారి జత కన్నా 6 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. నా ఇటు పక్క వాళ్ళని కొద్దిగా జరుపుకోండి. ఓ, ఆ పైన రమణయ్యనా, మీ జనాలు కూడా పైకి పంపి, సైడ్ పంపి వాళ్ళు. పంతులు, అవకాశం నీకేంగా. 50,000 కట్ట, 40,000 కట్ట, 30, 20, 10, 5. చూసుకో, కట్టలన్నీ నీకే అవకాశం. కానీ ఒక కట్టకే అన్ని కట్టలు రావు. కెవ్వు కేక.
ఎద్దు తగ్గుతుందా?
పోరాటం చెయ్యాలి మిత్రమా. పట్టాల గంట పంతులు, పెట్టాల ఛార్జింగ్ ఆషామాషీ కాదు ఇంకా. పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. షోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
స్వామి, ఆ స్వామి రాలేదే.
పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. లైవ్ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయండి ఉదయం నుంచి కూడా. రాము ఒంగోలు బుల్స్ అనే లైవ్ కార్యక్రమం ఉంది, Basha bull racing ఉంది, Chittu Ongole bulls, SMB Ongole bulls live కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, వీక్షించవచ్చు. జనాలు లోపల తిరగద్దు. అక్కడ ఎవరు చూడు, వాళ్ళు ఎందుకు వచ్చినారు లోపలికి? స్వామి సుబ్రహ్మణ్య స్వామి, మీ ముందర జనాలు వెనక్కి పంపించండి. ఏమనుకో వెనక్కి పంపించండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కపల్లి, అనంతపురం జిల్లా వారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులంపల్లి వారి జత కన్నా 23 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉన్నది పంతులు, కొట్టాల గంట, పెట్టాల ఛార్జింగ్.
బాపనయ్య దెబ్బ అబ్బ అంటది, మామూలు దెబ్బ కాదు. అయ్యా అయ్యా బాపనయ్యా, లైవ్ సైడ్ వాళ్ళు ఏంది మీరు జనాలు లైవ్ వాళ్ళు కూడా సైడ్ ఉండండి. తొక్కుతున్నాడు ఎక్సలేటర్ అయ్యా. పూజ బాగా చేసినట్టున్నాడు చీకట్లో 3 గంటలకు. బాపనయ్యా దెబ్బ మామూలు దెబ్బ పడదు, మంట మంటెక్కుతుంది. ఆ పంటలు అయ్యా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అబ్బో పంతులు తొక్కు ఆషామాషి గారి ఎలా. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ మిత్రమా. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. సోప్సావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా, నంది గణపతి గిత్తల జత పోటీలో ఉన్నాయి. కేక ఆహా కెవ్వో కేక.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సోప్సావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా నంది గణపతి గిత్తల జత పోటీలో ఉన్నాయి.
మీరు తొందర రాబి, షార్ట్ తీయాలా? పోయినసారి అడ్డం వచ్చినావు.
పంతులు ఛార్జింగ్ తగ్గిపోతుందయ్యా, చూసుకో. ఆషామాషి కాదు.
ఊరి ఊరి పేపర్ ఒకటేనన్నా టీవీ?
కెవ్వు కేక, తక్కువ. ఛార్జింగ్ తగ్గిపోతుంది బాపనయ్యా. రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కాగితాలు కూడా తగ్గుతాయి, చూసుకో. ఆషామాషి కాదు. 50, 40, 40, 30, 30, 20, 10, 5 కొత్త చూసుకోవాలా.
ఏందిరా పోలే మీరు అన్న ఇంటికి ఎప్పుడు?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి వారి జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత కన్నా 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏయ్, లేరా ఇంటికే రా స్వామి.
ప్రదర్శన జరిగేటప్పుడు చేతులు తాకరాదయా. ఆ పక్క ఈ పక్క తిరిగేటప్పుడు ఎద్దులు తగులుతున్నారు. ప్లీజ్ చెప్పించుకోకూడదు.
రాడంట.
నీ పక్కన సైడ్ వాళ్ళ పక్కన వస్తుంటారు, పక్కన వాడి బాబు బయట. వచ్చే రౌండ్ 8వ రౌండ్ పంతలు అవకాశం ఉంటుంది. కేక కేక హా హా కొవ్వు కేక. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి వారి జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చేతులు లాగద్దు. ఏమది ప్రదర్శన జరిగినప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, చేతులు తాకరాదు చెప్తున్నా. ఏమది? అటు చివరికి వెళ్ళి తిరిగి, అటు చివరికి వెళ్ళి తిరిగి 103 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. 4 నిమిషాలు ఉన్నది సమయం.
కోర్టులో జనాలు ఎక్కువ వద్దు, బయటికి సార్. ఒక 10 నిమిషాలు తోయండి సార్ బయటికి. లైవ్ వాళ్ళు కూడా సైడ్ వెళ్ళిపోండి, వెళ్ళాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 23 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉన్నది. సిక్స్లే సిక్స్లే. మీకు సమయము 3 నిమిషాలు ఉన్నది.
సగంలో సగంలో సగములే.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో 103 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే 5వ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఛార్జింగ్ తగ్గిపోతుంది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని, ఈ రౌండ్లో 103 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇంకా రావాలి, ఇంకా ముందుకు రావాలి. కళ తీస్తున్నారు ఎవరైనా. 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉన్నది.
ఇంకా కొద్దిగా ముందుకు రావాలి పంతులు.
శివన్న.
62 అడుగుల 6 అంగుళాలు. కర్ర, కర్ర లేదా? సమయం 30 సెకండ్లు ఉన్నది.
వచ్చినారా రావాలి? మూడు కాదన్నా స్వామి, ఆరు ఏమో.
ఐదుకేం వస్తాయి?
గో ఆరు గో ఏదో అంటున్నాడు బావ.
ఏం చూస్తావులే, తక్కువేలే.
11వ జత అయినటువంటి శ్రీ షోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, KBRM బుల్స్, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఆ యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 2323 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 73 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాయి. 2323 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రైట్. విజేతలు తెలియజేస్తా.
స్టాండ్లు పక్కన పెట్టుకోండి.